BBR TV ప్రేక్షకులకు నమస్కారం. యలమంచిలి నియోజకవర్గంలో అరాచకం తాండవిస్తుందా? గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన భూదందాలే తిరిగి మరలా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా కొనసాగుతుందా? కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలే కాకుండా ఈ కూటమి ప్రభుత్వంలో వైసీపీ కూడా కలిసి యలమంచిలి నియోజకవర్గంలో ప్రయాణిస్తున్నాయా? వైసీపీ కూడా కూటమిలో ఒక భాగమే అన్న విధంగా యలమంచిలి నియోజకవర్గంలో నడుస్తుందా? వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి భూదందాలకు యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి సుందరపు విజయ్ కుమార్ తన అండదండలు అందిస్తున్నారా? సుందరపు విజయ్ కుమార్ కనుసన్నల్లోనే ప్రస్తుతం కూడా వైసీపీ నాయకులు చేస్తున్న భూదందా జరుగుతుందా? ఈ అనుమానాలకు తావిచ్చే విధంగా యలమంచిలి నియోజకవర్గం పెద్దపల్లి గ్రామంలో వైసీపీ పార్టీకి చెందినటువంటి యలమంచిలి మున్సిపల్ కౌన్సిలర్ భర్త భూదందా చేశాడని చెప్పి నమ్మి అప్పలరాజు యాదవ్ తనకు జరిగిన అన్యాయాన్ని తెలియజేయడానికి మన స్టూడియోకి విచ్చేశారు. ఆయనతో మాట్లాడదాం.
నమస్తే సార్, నా పేరు నమ్మి అప్పలరాజు యాదవ్ సార్. మేము గోపాలపట్నం ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉంటుంటాం. అయితే నేను పెద్దపల్లి గ్రామంలో 20 వార్డులో నేను 3 ఎకరాల 27 సెంట్లు భూమి కొన్నాను సార్. 2008లో కొన్నాను. నాకు అమ్మిన వ్యక్తి యారాడ చిన సత్యనారాయణ అనే ఒక వ్యక్తి నాకు ఆయన అమ్మారు. మా మామగారు జాగా ఉంది, మీరు కొనుక్కోండి అని చెప్పడంతో నేను వెళ్ళడం జరిగింది. అది నాకు జాగా నచ్చి నేను చూసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళి దీని తాలూకా సర్వే నెంబర్లు ఎలాగున్నాయని అడగడం కూడా జరిగింది. అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి కూడా ఇది రిజిస్ట్రేషన్ అయ్యే భూమా కాదని చెప్పేసి కనుక్కోవడం కూడా జరిగింది.
మొత్తం వివరాలన్నీ కనుక్కున్నారు.
కొనుక్కున్నాం సార్ 2008లోని. కొనుక్కున్న తర్వాత అక్కడ పెద్దపల్లి వాస్తవ్యులైన ఒక నాయకులు అనమాట. అప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్ ఉండేవారు కదా సార్. అప్పుడు ఒక నాయకుడైన కుమార్ అని, దాసరి కుమార్ అని ఆయన ఏం చేశారంటే, ఈ నేను ఎవరైతే భూమి కొన్నానో ఆయన వచ్చి ఈయన పరిచయం చేశారు నాకు. ఇగో మా ఊరు పెద్ద మనిషి అండి, ఇగో ఆయన సాక్షాంతకానికి వస్తున్నారని సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి ఆయన సాక్షాంతకంతో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. నాకే కాదు సార్, నాకు అమ్మిన వాళ్ళు కూడా ఎవరైతే యారాడ చిన సత్యనారాయణ వ్యక్తి కొన్నాడో వాళ్ళకు కూడా వాళ్ళ రెండు డాక్యుమెంట్లు ఉన్నాయి సార్. అది 10 సెంట్లు వేరు, 3 ఎకరాలు 15 సెంట్లు వేరే ఉంటుంది. మొత్తం టోటల్ 3 ఎకరాలు 27 సెంట్లు ఒకటే డాక్యుమెంట్ నేను చేసుకున్నాను. వాళ్ళు రెండు డాక్యుమెంట్ల కింద 2021లోని 2001లో ఒకటి చేసుకున్నారు, 2005లో ఒకటి చేసుకున్నారు డాక్యుమెంట్లు. అయితే వాళ్ళకే కాదండి, ఒరిజినల్ ఓనర్లు అన్నమాట. 100 సంవత్సరాలు బట్టి అక్కడ స్థానికులు వాళ్ళు, వాళ్ళ అవసరం నిమిత్తంగా అమ్ముకున్నారు వాళ్ళు. నాకు వచ్చినప్పుడు సింగిల్ డాక్యుమెంటే చేసుకున్నాను, ఎందుకంటే ఒకటే కాబట్టి ఒకసారి చేసుకున్నాను కాబట్టి. చేసిన తర్వాత ఆ దాసరి కుమార్ అనే వ్యక్తి మాకు చాలా సహాయ సహకారాలు చేశారు సార్. 2023 5వ నెల వరకు కూడా చాలా రిలేషన్స్ బాగున్నాయి. మరి ఈ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత
ఆయన వైఎస్ఆర్ పార్టీయా తెలుగుదేశం?
ఆయన వైఎస్ఆర్ పార్టీ సార్. ఆ వైఎస్ఆర్ పార్టీలో ఆయన ఉన్నారు. ఇప్పటికీ వైఎస్ఆర్ పార్టీలో కౌన్సిలర్ అండి, వాళ్ళ భార్య కౌన్సిలర్, ఈయన చూస్తూ ఉంటారు అన్నమాట.
అయితే ఏంటంటే వీళ్ళకి ఎక్కడ ఊర్లోనే ఏ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయినా ఆయన తీసుకెళ్ళడం, ఆయన సమక్షంలో రిజిస్ట్రేషన్ జరగడం అనేది అక్కడ ఆనవాయితీ. అంటే ఊరు పెద్ద మనిషి ఒక కౌన్సిలర్ కదా సార్. ఈలోగా ఏం జరిగిందంటే 2023 ముందు మనం ప్లాట్లు వేసి అమ్మేద్దాం సార్ అని చెప్పేవారు సార్. అది నేనేం చేశానంటే అది 1B అవ్వలేదు కదా ఇంకా, నేను ఆల్రెడీ కోర్టులో వేసాను కదా అంటే, కాదు కాదు అవన్నీ అక్కర్లేదు నేను చూసుకుంటాను, చిన్న చిన్న ప్లాట్లు 3 సెంట్లు చొప్పున ప్లాట్లు వేసి అమ్మేద్దాం అన్నారు సార్. అంటే ఆయనకి ఏదైనా లాభం కోసం అమ్మేద్దాం అంటే ఇప్పుడు
అదే ఆయన దాన్ని తీసుకొని డెవలప్మెంట్కి తీసుకొని ప్లాట్లు వేసి అమ్ముదాం అనుకున్నారు.
ఆహా కాదు నన్నే ప్లాట్లు వేసిమన్నారు సార్. మాకు ఏదైనా చూసి అంటే మాకు ప్లాట్లు వేసుకొని మీరు అమ్మేద్దాం, అవన్నీ ఉండదులేండి ఊర్లో నేను చూసుకుంటానంటే నేను అలాగే అన్అఫీషియల్గా ఏ పని చేయను సార్. మనం రికార్డెడ్గా ఉన్నప్పటికీ మనకు ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి మున్సిపల్ ఆఫీస్ నుంచి క్లియరెన్స్ తీసుకొని ప్లాన్ ఒకరు అప్రూవల్ చేసి మనం అప్పుడు కావాలంటే అమ్మడొచ్చు, కానీ ఈ పని నేను చేయను అన్న సార్ చెప్పేసి కరాఖండిగా చెప్పేశాను సార్. ఆ తర్వాత ఈ 2 పోర్షన్లు హౌస్ ఉంది సార్ అక్కడ. అప్పుడు 2009లోనే ఇల్లు కట్టుకున్నాం. వాళ్ళు ఏం చేశారంటే ఒక పోర్షన్ అద్దెకి అడిగారు సార్ 2023కు ముందు. కుమార్ గారు అడిగారు.
ఎవరు అడిగారు?
అంటే ఇక్కడ మేము ఆక్యుపేషన్ లో మేము ఉన్నట్టు ఏదో క్రియేట్ చేద్దామని ఒక ఆలోచనతో మేమే ఇక్కడ నుంచి మొదటి కాడి నుంచి ఉన్నామని చెప్పుకోవడానికి చేశారు. నేను అంత గెస్ చేయలేదు. జనరల్గా ఆయన మీ స్నేహితులే కదా, మనకి ఈ రకంగా హెల్ప్ చేశారు కదా అని చెప్పేసి, లేదు సార్ ఒకటి వర్కర్స్ ఉంటారు గత 15 సంవత్సరాలు బట్టి అక్కడ వాచ్మెన్ గా, అంటే వాచ్మెన్ అంటే పండించుకొని తినేవారు సార్.
అదే అదే పండించుకున్న పంట పండించుకొని వాళ్ళు తింటూ అక్కడ ఉంటారు, మీకు ఏదో కాస్త కూస్తో పంట పంపిస్తుంటారు.
పండించుకొని పంట నాకేం అక్కర్లేదు సార్. వాళ్ళు మన శాలరీ కూడా ఇచ్చేవారు, ఎందుకంటే వాళ్ళు బాగా పూర్ ఫ్యామిలీగా ఉండేవారు, వాళ్ళు బతికేవారు అక్కడ. ఇప్పుడు 2010లోనే వాళ్ళు వచ్చారు సార్. 2010లో వచ్చి 2025 దాకా మొన్నటి దాకా కూడా ఉన్నారు. 2023లో జేసీబీ పెట్టి 8 మళ్ళీ కింద ఉండేవి ములం తోట, మన మీకు ఓక్లిస్ తోట, ఇవన్నీ మొత్తం అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి సార్. మీకు ఫొటోస్ అన్ని మీకు ఆల్రెడీ వీడియోస్ పెట్టాను, అవన్నీ ఉన్నాయి. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఇది పట్ట పగలే సార్, జేసీబీలు తీసుకొచ్చి రోడ్డు రోడ్లు తీసుకొచ్చి మొత్తం గ్రౌండ్ కింద మార్చేశారు.
ఎవరెవరండి?
ఈ పెద్దపల్లి దాసరి కుమారి, ఆ పడాల నాగేశు, కొంతమంది ఉన్న బ్యాచ్ ఉంది సార్. వాళ్ళ చంద వీళ్ళు చేయించేసి మనకేం చేశారంటే ఒక భయభ్రాంతులకి గురి చేసడం వల్ల పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం సార్. ఆ మొత్తం 30 మంది మీద, ఇక్కడ 17 మంది మీద. మొన్న మొన్న కూడా 2025లో కూడా మొన్న దౌర్జన్యాలు చేసి సీసీ కెమెరాలు లైన్ కట్ చేస్తారు. అక్కడ పోల్ దగ్గర లైన్ కట్ చేసేసి వచ్చేసి ముఖాన్ని గుడ్లు కట్టుకొని వచ్చేసి ఆ కెమెరాలన్నీ కట్ చేసేసి పట్టుకెళ్ళిపోయారు సార్. మొత్తం 8 కెమెరాలు పెట్టాం సార్. కెమెరాలన్నీ కట్ చేసి పట్టుకెళ్ళిపోయారు. బోర్ కోసేశారు. బోర్ 3 సార్లు కోసారు సార్. కోస్తే బోర్ కిందకి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అంటే ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసి వాచ్మెన్ ని కొట్టేసి డోర్లో లోపల పెట్టేసి బయటని గడెట్టేశారు సార్. ఆ రాత్రి 12 గంటలకు భయపడిపోయి నాకు ఫోన్ చేసి ఆ పక్కనున్న కుర్రోళ్ళకి ఎవరికో ఫోన్ చేశాను నేను.
వాళ్ళు ఓన్లీ మీ స్థలం మీదే పడుతున్నారా, లేకపోతే అక్కడ మిగతా ఆ పెద్దపల్లి గ్రామంలో ఉన్న మిగతా స్థలాల్ని కూడా ఆక్యుపై చేసుకోవడానికి చూస్తున్నారా, లేదా మీలాగా బయట నుంచి వచ్చి కొనుక్కున్న వ్యక్తుల మీదే
ఏదైనా ప్రాబ్లం ఉన్న భూమిని వచ్చి వాళ్ళకి కొద్దిగా ఎరేసి వాళ్ళ దగ్గర తక్కువ రేటు కొని వీళ్ళు మళ్ళీ ఎంఆర్ ఆఫీస్లో క్లియర్ చేసుకొని అమ్ముకోవడం అనేది వృత్తి అది జనరల్గా.
అమ్ముకుంటారు? ఆహా,
అయితే నా భూమి అనేది ఆ ఊరికి మధ్యలో ఉంది. అది 1927కు ముందు కాడి నుంచే బాబు సబ్ డివిజన్లు ఇవన్నీ ఉన్నాయి, మాకు ఇలాగ అల్లరి పెట్టకూడదని కూడా మేము చెప్పడం సిఏ గారు చాలాసార్లు కౌన్సిలింగ్ ఇచ్చారు సార్. నిన్న కాక మొన్న సార్ 3 రోజుల క్రితం కూడా వాళ్ళు నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష చేశారు సార్. గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ అని
ఏది మీ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నారు, కానీ అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు.
చెప్తున్నారు వాళ్ళు. గవర్నమెంట్ ల్యాండ్ కాదు, గవర్నమెంట్ ఆల్రెడీగా నీకు హైకోర్టు వారు నాకు 2024 7వ నెల 24వ తారీఖుని నాకు ఆర్డర్ ఇచ్చారు సార్.
ఉత్తర్వు ఇచ్చే ఉన్నదా?
అవును సార్, ఇదిగో సార్, ఇదిగో సార్, హైకోర్టు ఇచ్చిన ఆర్డర్లు ఉన్నాయి సార్. 2024 7వ నెల సార్, 24వ తారీఖు ఉంటుంది. ఇది ఆయన క్లియర్ చేసి ఆర్డర్ ఇచ్చింది సార్. దాన్ని పెట్టుకొని నేను కలెక్టర్ గారికి వినతిపత్రం పెట్టుకొని, అయ్యో సార్ నాకు ఇలా కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, ఇగో దీని డాక్యుమెంట్స్ ఫస్ట్ కాడి నుంచి మొత్తం 1947లోను మార్టిగేజ్ 100 రూపాయలకి మార్టిగేజ్ డాక్యుమెంట్, అక్కడ ఆ లింకులు సార్.
లింకులు, లింక్ డాక్యుమెంట్లు అన్నీ
నేను ఎస్ఆర్ఓ దగ్గరికి వెళ్ళి, అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఈ ముందు మొత్తం అన్ని తీసుకున్నాం సార్. మొత్తం 100% సార్.
హక్కుదారుడు మీరే.
అందులో 1% తేడా ఉన్న అక్కడ కలెక్టర్ గారు కూడా ఇచ్చిన ఆర్డర్ సార్ 5/5/2025 సార్.
కలెక్టర్ గారు మరి మీకు ఇచ్చారా లెటర్? 5వ నెల 5వ తారీఖున ఇచ్చారు.
డీ నోటిఫికేషన్ చేశారు, ఇది క్లియర్ చేశారు. ఇది ప్రైవేట్ ల్యాండ్ అంటే ఇది 22Aలో అవును సార్ చేస్తాం.
ఇది గవర్నమెంట్ కాదు, 22A నుంచి డిలేషన్ చేసి ఇచ్చారు.
ఇది
3 ఎకరాల 27 సెంట్లు కనబడుతుంది.
ఎస్ ప్యూర్గా మీకు ప్రైవేట్ ల్యాండ్ అని ఇచ్చేసారు సార్. అది మమ్మల్ని భయపించి వీళ్ళ 50 లక్షల రూపాయలకి సిట్టింగ్లు కూడా పెట్టారు సార్. సిట్టింగ్ కుమార్ పెట్టారు సార్.
ఎవరు మిమ్మల్ని పిలిచారు?
తెలుసో తెలియక కొనేసారు మీరు, అదే దాంట్లోని బోళ్ళు లొసుగులు ఉన్నాయి, మీరు అప్పుడు మీరు కొన్నది తక్కువ కాబట్టి మీకు ఒక 50 లక్షలు ఇస్తాము, మీరు లాస్ అవ్వకూడదు అని చెప్పేసి నన్ను బెదిరించి, మీరు కానీ ఒక ఖాళీ ఏమైనా సరే మీరు ఒప్పుకోకపోతే మేము చేయవలసింది ఇలా ధ్వంసాలు చేస్తూనే ఉంటామని క్లియర్గా పబ్లిక్గా చెప్పారు సార్.
లొసుగులు ఉన్నాయి.
అది ఎక్కడో కాదు సార్, మన బస్ స్టాండ్ ఉంది sir, Yelamanchili bus stand వెనకాల ఒక అమ్మవారి గుడిలో ఉంది. అది క్లియర్గా ఆయన చెప్పడం అయిపోయింది సార్. దానికంటే ముందు నాకు ఆ వీడియో తీయలేదు సార్, ఎందుకంటే మనం 10 మందిలో కూర్చున్నప్పుడు ఆ వీడియోలో తీస్తే ఒప్పుకోరు కదా సార్.
అదేమన్నా వీడియో అది తీసారా? ఆయన
కానీ నేను రికార్డ్ చేస్తాను సార్, వాయిస్ రికార్డ్ అయితే నా దగ్గర ఉంది సార్. ఆ వాయిస్ రికార్డ్ ఉంది, ఇదివరకు నేను ఎవరు చెప్పలేదు, ఇవరు ఇదే చెప్పడం. వాయిస్ రికార్డ్ కూడా మేము తెప్పించుకున్నాం ఆయన
ఆయనది. మరి అవన్నీ పట్టుకొని పోలీసులకి ఎందుకు మీరు ఇవ్వలేదు? ఎస్పీ గారికైనా ఇవ్వాలి కదా.
కంప్లైంట్ ఇచ్చాం, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం సార్, కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాం సార్, డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం సార్, సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం, అన్ని పట్టించుకోలేదు సార్.
ఎవరో పట్టించుకోలేదు.
3 రోజుల క్రితం తెల్లవారు 7వ గంటకి నా సైట్కి వచ్చి జేసీబీలు పెట్టి మొత్తం ఆ ఉన్న గడ్డి గిడ్డి అంతా చెక్కేసి మొలం చెట్లన్నీ కొట్టేసి అంత దారుణం చేస్తున్నప్పుడు నేను 112కు ఫోన్ చేశాను సార్, ఎమర్జెన్సీ కాల్ అది. ఫోన్ చేస్తే ఇదిగో పంపిస్తున్నా ఉన్నారు. మళ్ళీ అరగంట పోయిన తర్వాత సార్ నా ఆస్తి అంతా నాశనం అయిపోతుంది, వాచ్మెన్ మీద తిరగబడి కొట్టేస్తున్నారు, మీరు దయచేసి కొద్దిగా రండి సార్ అని చెప్తే ఒక్కరు కూడా స్పందించలేదు సార్. అంతుంది సార్. అదే మధ్యాహ్నం రోజు మేడం గారు మాట ఇచ్చారట, ఏమని, మీకు సర్వే చేస్తాం, 21 రోజుల్లో సర్వే చేసి ఏది జిరాయితీ భూమో 12 ఎకరాల 49 సర్వే చేస్తాం, అప్పుడు దాకా మీరు ఏమి ఇల్లీగల్ యాక్టివిటీ చేయకూడదని ఆర్డీఓ గారు క్లియర్ చెప్పడం జరిగింది సార్.
ముందు రోజు, కానీ రెండో రోజే మళ్ళీ దిగేశారు.
ముందు రోజు అండి, బుధవారం నైట్ అండి, లక్షవారం, శుక్రవారం, శనివారం ఈ రోజు కూడా వర్క్ అవుతుంది సార్ అక్కడ. ఈ రోజు కూడా ఇప్పుడు లైవ్ కూడా మీకు చూపిస్తాను కావాలంటే, నాకు అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ లైవ్ కూడా మీకు చూపిస్తాను. అంటే ఇంత దారుణం అంటే ఇది దేనికోసం ఇచ్చేస్తున్నారంటే అది ఒక తీసుకున్న స్వార్థం, ఎందుకంటే దాని వాల్యూ పెరిగింది, వీడు ఎక్కడో వైజాగ్ నుంచి వచ్చి ఇక్కడ కొండ ఏంటని ఒక ఆశ పెరిగి వీళ్ళంతా ఒక ప్లానింగ్ అనమాట సార్.
కోర్టు ఆర్డర్ ఉంది కదా మీదే అని.
కోర్టు ఆర్డర్ ఉంది, ఆల్రెడీ కోర్టు ఆర్డర్ ఉంది, అన్నీ ఉన్నప్పటికీ కూడా ఇది పనిచేసాడు సార్. ఓన్లీ మళ్ళీ ప్రొటెక్షన్ పెట్టుకోవాలి సార్. ఇది ఎంత అన్యాయం సార్ ఇది. అది దౌర్జన్యాలు చేసి అవును సార్.
దీని వెనక ఎలా ఎవరున్నారనుకుంటున్నారు?
నాకు తెలిసి నాకు ఎమ్మెల్యే గారిని కలవడం కూడా జరిగింది. ఎందుకంటే అక్కడ వీళ్ళు ఎక్కువ మంది ఆ ఎమ్మెల్యే గారు అనుచరులు ఉంటారు సార్.
ఈయన మరి వైసీపీ అంటున్నారు, ఎమ్మెల్యే గారికి ఈయనకేం సంబంధం?
మరి ఒక కులపలంగా ఉన్నాయి కదా సార్.
అంటే ఈయన ఇప్పుడు ప్రజెంట్ వైసీపీలో కాదా?
ఇప్పుడు వైసీపీ కౌన్సిలరే సార్ ఆయన.
అయితే ఎమ్మెల్యేతో వైసీపీ కౌన్సిలర్ అయినా సరే ఎమ్మెల్యేతో కలిసి ఉంటున్నారా?
మరి కలిసి ఉంటున్నట్టే కదా సార్ లెక్క. ఇప్పుడు వీళ్ళు ఎలా చేస్తున్నారు మరి అన్ని ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి వాళ్ళు క్లియర్ గా కౌన్సిలింగ్
మీరు ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇచ్చారా ఇలా జరుగుతుంది అని?
ఇచ్చాను సార్. ఇలా దౌర్జన్యం చేస్తానంటే నాకు సంబంధం లేదు, నేను అందులో ఇన్వాల్వ్ అవ్వను అని చెప్పేశారు సార్ నాకు.
ఎందుకని?
అని అంటే వాళ్ళ ఊరోళ్ళు వచ్చి నాకు పార్క్ అడుగుతున్నారు వాళ్ళ సైటు, మీరు కోర్టులో
మీ స్థలాన్ని పార్క్గా ఎలాగ, ప్రైవేట్ స్థలాన్ని పార్క్గా ఎలాగ ఇస్తారు ఎమ్మెల్యే గారు?
పార్క్ అంటే లేదు సార్, వాళ్ళు ఓన్లీ ఆడుకోవడానికి ఇచ్చిమంటున్నారు సార్. ఎంతవరకు కట్టి మీరైనా చెప్పాలి కదా అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ గారిని కలిశారు, ఆయన కూడా స్పందించలేదు.
కలిసాను సార్, 4 సార్లు కలిసాను సార్, స్పందించలేదు సార్.
ఆ విషయం మీద నన్ను సంప్రదించకండి అంటున్నారు. అంటే మీకు ఆయన మీద కూడా మీకు
వైసీపీ నాయకులు ఈ జనసేన వాళ్ళు మొత్తం అంతా అందరూ ఏం చేస్తారంటే కలిసిపోయారు సార్. ఇదంతా ప్లానింగ్ చేసుకున్నారు సార్. ఇప్పుడు 2023 నుంచే సార్ పోలీసులు మేనేజ్ చేస్తున్నారు, పోలీసులు రావట్లేదు, మమ్మల్ని చంపేస్తున్నారని నిన్న కూడా నా మీద అటాక్ చేశారు సార్. నిన్న నా కారు వేసుకొని నేను వాచ్మెన్కి 5,000 రూపాయలు శాలరీ ఇద్దామని వెళ్తే నా మీద అటాక్ చేసినప్పుడు కూడా పోలీసులకు 112 పుట్టినా సరే పోలీసులు రాలేదు సార్. మనం మొన్న జేసీబీ చేసినప్పుడు ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఎస్పీ, డిఎస్పీ గారికి కూడా ఫోన్ చేసి ఈ వీడియోలు కూడా పెట్టి మొత్తం రికార్డ్ అంతా పెట్టినప్పుడు ఒక్క ఇల్లు కూడా స్పందించలేదు సార్. అక్కడ సైట్లోకి వచ్చి ఏం జరుగుతుందని కూడా చూడలేదు. మరి దీని వెనకతల ఒక రాజకీయ హస్తం ఉందని కూడా భావించాలండి. ఆర్డీఓ గారు అయితే కనీసం ఫోన్ ఎత్తలేదు. నిన్న మొన్న కూడా తిరిగాను సార్ ఆర్డీఓ గారి దగ్గరికి. ఆర్డీఓ గారు నేనైతే మన దీంట్లోకి రాలేదు. మరి దీన్ని ఎలాగ ఏ రకంగా మనకి రాజ్యాంగం ఉందా లేదా అన్నట్టు ఉంది. ఇప్పుడు నేను ఒక్క నెలతాను డ్రైవర్, నేను నన్ను చంపేస్తాను అంటున్నారు సార్ వాళ్ళు. నిన్ను ఒక్కరిని చంపిస్తే నీకు ఇది క్లియర్ అయిపోద్ది, ఇక్కడ ఎవడో రాడు కదా అనేసి నిన్న మాట్లాడుతుంటే నాకు ఉడికిపోయాను సార్. నేను భయపడ్డాను సార్. అది వీడియోస్తో సైతం అన్ని ఉన్నాయి సార్. ఎందుకంటే మీకు సీసీ కెమెరాలు, బోర్లు కోసేసి వాచ్మెన్ కొట్టడం, జేసీబీని మీరు అడ్డుకోవడం, లోపల ఎంటర్ అయినప్పుడు జేసీబీని అడ్డుకోవడం, ఇవన్నీ చేశారు కాబట్టి మేము ఎఫ్ఐఆర్ 6 మీద కట్టారు సార్. ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు ఇచ్చాను సార్.
అప్పారావు గారి దగ్గర వాచ్మెన్గా ఉంటున్నాము. నేను 10 రోజుల తర్వాత వచ్చాను. అంతకుముందే బోరు కోసేశారు మా భర్త గారిని లోపల దోసేసి. ఆయన లోపల టీ పెట్టుకుంటాకి వెళ్ళాడు. రేత్రి 1 గంటకి లోపల పెట్టేసి గొడి పెట్టారు. ఆ తలుపు పక్కన అతను వచ్చి కేకలెత్తి తీశాడు. వాటర్ గారు ఫోన్ చేస్తే ఆయన వచ్చి తీశాడు. నేను తర్వాత 10 రోజుల తర్వాత వచ్చాను. సైడ్లో కూడా వెళ్తున్నారు బాబు. వెళ్తుంటే ఏంటి బాబు అది అంటే, ఎవతో నువ్వు ఇక్కడికి మాట్లాడుతున్నావు, నువ్వు ఎవతవే అంటున్నాడు. ఈ డాబా దగ్గర కూర్చున్నాను బాబు, ఇట్టా మాట్లాడుతున్నారు. ఏ రేత్రి పూటలు 7 అయిన కాడి నుంచి ముందు దాకా వాళ్ళు గొడవలు చేసుకొని ఆ బాల్ ఆడ కుర్చీలు అయ్యి అవన్నీ వేసి గందరగోళం చేస్తున్నారు బాబు. అదేమంటే రేత్రి మాకు భయం వేస్తుంది. మేమిద్దరం ముసలోళ్ళం బతుకుతాకు వచ్చాము, ఆ సార్ దగ్గర ఉంటున్నాము. మాకు మాత్రం భయం వేస్తుంది. పోలీసు వారు పెట్టేసం తీసుకోవాలని, ఇది ఇన్ఫర్మేషన్ తీసుకుని మాకు ఇది చేయాలని భయం వేస్తుంది బాబు. ఇద్దరం ముసలోళ్ళం, పడదొత్తే పడిపోతాం. ఏదో ఆయన సహాయం వల్ల ఇక్కడ వచ్చి బతుకుతున్నాం. మాది విజయవాడ బాబు. నా పేరు జయలక్ష్మి, మా ఆయన గారి పేరు ప్రసాదు. మాకు ఏదన్నా చెబుతారో సహాయం చేస్తున్నాడు ఆయన.
మళ్ళీ ఆరుగురు ఏడుగురు వచ్చారు ఇక్కడికి బోరుకాడికి.
అక్కడ ఐదు ఆరుగురు ఉన్నారు.
అవును.
ఉండి వీళ్ళు బోరు కోసారు. అది కర్ర ఉంది చూడండి.
అవును.
అంతలో కర్ర 5 గంటల బాటు తీసుకున్నాను వాళ్ళ చేతిలో. బోరు లేపుతాకి తీసుకొచ్చారు. ఎవరు నువ్వు అని, ఎవరు నువ్వు అనేవరకు కర్ర చూపించారు. నువ్వు అక్కడ ఉండకపోతే ఎర్ర. నేను మేల్కొని గట్టగా నుంచి మా వాంటర్ గారు ఫోన్ చేసి ఇట్లా వచ్చారు అయ్యా. ఇలా కోసుకోవటం ఇటు పడి అడ్డం పడి.
ఇప్పుడు పోలీసులు స్పందించడం లేదని చెప్తున్నారు, పోలీసులు మీకు ప్రాణభయం ఉందని చెప్తున్నారు, పోలీసులు మీకు రక్షణ కల్పించడం లేదని చెప్తున్నారు. మరి యలమంచిలి పక్కనే పాయకరావుపేట నియోజకవర్గంలోని మనకి హోంమంత్రి గారు ఉన్నారు కదా, అనిత గారు.
అవును,
హోంమంత్రి గారిని కలిసి మీరు ఏమైనా వినతి పత్రం ఇచ్చారా? ఆవిడ వరకు ఆవిడ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారా?
తీసుకెళ్ళలేదు సార్. ఎందుకంటే పోలీసులతోనూ ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఈ రాష్ట్ర అధ్యక్షుల వారు అంటే మా యాదవ్ కమ్యూనిటీ నుంచి పల్లా శ్రీనివాసరావు గారికి మేము కంప్లైంట్ పెట్టుకున్నాం సార్.
గాజువాక.
ఆ గాజువాక ఎమ్మెల్యే గారు వానికి అంటే మా యాదవ్ కమ్యూనిటీ తరపు నుంచి మేము పెద్దలందరూ వెళ్ళి మా ఆయనకి వినతి పత్రం కూడా ఇచ్చుకున్నాం. జనసేన ఎమ్మెల్యే గారు ఉండి ఆయన ఏం చెప్పాలి సార్ వీళ్ళందరికీ? ఇప్పుడు కలెక్టర్ గారితో ఆయన కనుక్కోవచ్చు. వీళ్ళందరినీ పిలిచి అదే పెద్దపల్లిలోని ఒక మీటింగ్ పెట్టి ఆయన డాక్యుమెంట్స్ ఇవి, ఇవి లింక్ డాక్యుమెంట్స్ ఇవి, ఇవి గత ఎప్పుడో బ్రిటిష్ టైంలోనే సబ్ డివిజన్ అయిపోయి దీన్ని కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారు, ఆయన కోర్టులో తెచ్చుకున్నారని ఒక క్లారిటీ అనేది ఇవ్వాలి కదా సార్. అంటే ఒక ఎమ్మెల్యే గారు ఏముండి ఆయన క్లారిటీ ఇవ్వకపోతే వీళ్ళు
అంటే అక్కడ మీరు మీ ఉద్దేశంలో కూటమి ప్రభుత్వం నడడం లేదు, వైసీపీ ప్రభుత్వమే ఇంకా అక్కడ రన్ అవుతుంది.
100% అక్కడ ఆ ఊర్లో అదే నడుస్తుంది. ఆయన ప్రోత్సహించి వీళ్ళందరినీ స్ట్రైక్ చేయించి దండలేయించి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించారో, ఎవరైతే సాక్ష్యంతకాలతో పెట్టారో ఆయనే కీలకమైన పాత్ర అక్కడ వహిస్తున్నారు. ఆ కౌన్సిలర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ డిసైడ్ చేసుకొని ఇది నిమ్మప్పలరాజు గారిది, ఇది ఇప్పుడు కాదు, 100 సంవత్సరాల క్రితమే సబ్ డివిజన్లు అయిపోయి బ్రిటిష్ టైంలోనే మనం దీన్ని క్లియరెన్స్ ఇచ్చామని చెప్పి చెప్పవలసిన బాధ్యత ఎమ్మెల్యే గారికి ఉంది, ఆ కౌన్సిలర్ గారికి ఉంది కదా సార్. ఈ విధంగా దౌర్జన్యం చేసి భయపించి నా దగ్గర ఆస్తి తీసుకున్నాం, లేదంటే చంపేద్దామని ఒక
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇప్పుడు మీరు హోమ్ మినిస్టర్ గారిని కలుస్తున్నారు.
కలుస్తాను సార్, డెఫినెట్గా కలిసి వినతి పత్రం కూడా ఇస్తాం సార్.
ఈ ఏదైతే పెద్దపల్లిలో జరిగిందో ఈ భూదందా పంచాయతీని గౌరవ హోమ్ మినిస్టర్ అనిత గారి దృష్టికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, సీఎం చంద్రబాబు గారి దృష్టికి తీసుకువెళ్తానని అప్పలరాజు గారు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే అప్పలరాజు యాదవ్ గారు యలమంచిలి మున్సిపల్ కౌన్సిలర్ భర్తపై ఆరోపణలు చేస్తున్నారు, వారిని BBR TV phone ద్వారా సంప్రదించడం జరిగింది. ఆయన నాకు ఆ ఇష్యూతో ఎటువంటి సంబంధం లేదు, నన్ను అనవసరంగా ఆయన ఇరికిస్తున్నారు, అప్పలరాజు అనే వ్యక్తి ఇరికిస్తున్నారు తప్పితే నాకు ఆ ఇష్యూకి సంబంధం లేదని చెప్పి ఆయన చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఏం జరుగుతుంది అనేది వేచి చూద్దాం. Thank you so much.